వాళ్ళ ప్రధానంగా అవినీతికి సంబంధించినటువంటి అంశం మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సందర్భం రెండు వేల పదకొండు పన్నెండు ప్రాంతం లోపల ఈ దేశం లోపల ప్రధానమంత్రితో సహా ఎవరైనా అవినీతికి పాల్పడితే లోక్పాల్ అనేటువంటి ఒక బిల్లును ప్రవేశపెట్టడం ద్వారా దాని పరిధిలో శిక్షించబడాలి అని ఒక ఉద్యమం చేసినటువంటి మహానుభావునితోని వీరు కేజ్రీవాల్ గారు కలిసి పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రజల యొక్క మద్దతు కూడగట్టుకొని ఢిల్లీ ప్రాంతం లోపల అనేక మంది ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడానికి స్వచ్ఛందంగా తనున్న ఐఆర్ఎస్ ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఉన్నతమైన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని ప్రజాసేవకు వచ్చినటువంటి వ్యక్తి వాస్తవంగా కేజ్రీవాల్, అందులో అనుమానం లేదు. తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటు చేసుకొని మెల్లమెల్లగా రాజకీయ రంగ ప్రవేశం చేసి ఒక నీతికి కట్టుబడి తర్వాత సామాన్యులు కూడా ఎన్నికయ్యే విధంగా ఒక రూపకల్పన చేసి సామాన్యులను కూడా గెలిపించుకొని ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యం లోపల మూడు సార్లు ఢిల్లీకి ముఖ్యమంత్రిగా పనిచేసిన విషయం మనందరికీ తెలుసు. కేవలం ఢిల్లీకే పరిమితం చేయలే, పంజాబు, గోవా ఇతర రాష్ట్రాలకు కూడా పరిమితం చేసి ఒక స్వచ్ఛమైన పాలనను రాష్ట్ర దేశవ్యాప్తంగా అమలు చేస్తాడు కావచ్చని నాలాంటి వాళ్ళు అనేక మంది మేధావులు కూడా అతని పరిపాలన పట్ల ఆసక్తి కనపరిచే విషయం ఎందుకు చెప్పుకోవాలి. విద్యారంగానికి ఇరవై నాలుగు ఇరవై శాతం కేటాయించి ప్రతి పాఠశాలలో ఒక డాక్టర్ను అలాట్మెంట్ చేసి చిన్న క్లినిక్లను ఏర్పాటు చేసి ప్రభుత్వ రంగ పాఠశాలలోకి ప్రైవేటు పిల్లలు వచ్చి చేరే విధంగా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దినటువంటి ఘనత కేవలం ఢిల్లీ ప్రభుత్వానికి దక్కింది. అంతవరకు బాగానే ఉంది. ఒకవేళ ఒక పాఠశాలకు పోతే ముఖ్యమంత్రి పోయినా కూడా అక్కడ హెడ్ మాస్టర్కి ఎదురుగా ఉన్న మామూలు సీట్లో కూర్చొని సందేశం ఇచ్చిండే తప్ప ఏనాడు బెదిరించలే. అంత నీతివంతంగా ప్రజల కోసం ప్రజారంజకంగా పరిపాలించినటువంటి వ్యక్తి ఇవాళ లిక్కర్ స్కామ్ లోపల అవినీతి కూపంలో కూరుకుపోవడం అనేది చాలా విచారకరం. దీన్ని మనం ఇబ్బందికరమైన పరిస్థితి, మనలాంటి వాళ్ళకు ప్రజాస్వామికవాదులకు చాలా ఇబ్బంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ప్రాంతంలో అప్పటిదాకా ఉన్నటువంటి అంతా కూడా అరవై శాతం ప్రభుత్వ రంగం, నలభై శాతం ప్రైవేట్ రంగం లోపల లిక్కర్ దుకాణాలు అమలయ్యేవి. కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక దుర్బుద్ధితోని కొంత ఆదాయాన్ని పెంచుకునే క్రమం లోపల రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో ఒక కమిటీ వేసింది. మంత్రుల కమిటీ ఏం చేసిందంటే మొత్తం ప్రైవేటు పరం చేద్దామని ప్రైవేటీకరించే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరించిందంటేనే కేజ్రీవాల్ అవినీతి వైపు నడక సాగించిందని మనకు అర్థమైపోతుంది. దాన్ని అంతటితో ఆగలేదు. కమిటీ వేసినటువంటి కమిటీ ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి అప్పచెప్పమన్నారు. దాని ద్వారా అనేక మంది, ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందినటువంటి అనేక మంది కూడా అందులోపల లిక్కర్ లిక్కర్ స్కామ్ లోపల ప్రవేశించారు.
ప్రైవేట్కి అప్పగించడం వల్ల పెద్ద మొత్తంలో ఆదాయం వస్తున్నటువంటి ఒక ఆలోచన, ఆ ఆదాయాన్ని పార్టీకి ఉపయోగించుకోవాలనే ఒక దుర్బుద్ధితోని వాడుకున్నట్టు ఇప్పటికీ ఈడీ ఆరోపణ చేస్తుంది. మూడు నాలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికల లోపల ఇక్కడ సంపాదించినటువంటి అక్రమ డబ్బుతోనే ఎన్నికల ప్రచారం చేసిన ఆరోపణ ఒకవైపు ఉంది. కానీ మొన్ననే అరెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈడీ ఆధ్వర్యం లోపల కస్టడీ లోపల ఉంచిండ్రు. అయితే ఇప్పటికి కూడా విచారణ ఖైదీగానే ఉన్నాడు ఆయన. అంటే విచారణ జరుగుతున్నదే తప్ప ఆయన నేరస్తుడని రుజువు కాలే. నే ఈ దేశంలో నేరస్తుడని రుజువు కానంత వరకు విచారణ పేరుతో ఉన్నప్పటికీ కూడా పరిపాలన చేసే అవకాశం ఉందని ఒకవైపు రాజ్యాంగం చెప్తుంటే, ఇప్పటి వరకు ఆయన ముఖ్యమంత్రిగా రాజీనామా చేయలేదు. కానీ జైల్లో ఉన్నప్పుడు పరిపాలన ఇబ్బంది ఉంటుంది కనుక దాని మీద రాజ్యాంగ నిపుణులు కూడా ఆలోచన చేస్తున్నారు. అయితే పేరుగాంచినటువంటి వాళ్ళు ఇవాళ అవినీతి కూపంలో కూరుకుపోవడం అనేది రేపు ప్రజాస్వామిక విలువలను కాపాడడానికి ఈ దేశంలో అంతో ఇంతో ఉన్నారు భరోసా అని చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఇది చాలా విచారకరం, బాధాకరం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి తన యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ తను అవినీతికి పాల్పడలేదని చెప్పుకుంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు లోపల తన అవినీతిని అక్కడ నిర్దోషిగా ప్రకటించుకునే పరిస్థితులు కల్పించాలి. కానీ ఏది ఏమైనా కూడా నీతివంతమైన పరిపాలనకు చిరునామాగా ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అవినీతి కూపంలో కూరుకుపోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. కాలమే నిర్ణయిస్తుంది లేదా న్యాయ వ్యవస్థ నిర్ణయిస్తుంది. కానీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు. భవిష్యత్తులో ఇది ఇతరులకు చెంపపెట్టుగా ఉండాలి. అవినీతిని కట్టడి చేయడం ఎప్పుడైనా అవసరమే. ఆ రకంగా ముందుకు పోవాలని మనసారా కోరుకుంటూ.